Pitapuramలో కుప్పకూలిపోతున్న బిల్డింగ్స్ నిర్మాణాలు. ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీపాద శ్రీ వల్లభ సంస్థానం చుట్టుపక్కల నిర్మాణాల్లో లోపం. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేపట్టిన బిల్డింగ్స్ ఆదిలోనే వరగడంతో భయభ్రాంతులకు గురవుతున్న స్థానికులు. పిఠాపురం పట్టణం శ్రీపాద శ్రీ వల్లభ సంస్థానం సమీపంలో రెండు బిల్డింగ్లు పక్క బిల్డింగులపై వరగడం ప్రజలను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న స్థానికులు. పట్టణంలో కోటవారి వీధిలో అనుమతులు లేకుండా జీ ప్లస్ ఫోర్ వరకు బిల్డింగ్ నిర్మాణం చేపడుతున్నారని, అది కాస్త తన ఇంటిపై పడిపోతుందని అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదంటూ మీడియా ముఖంగా ఆవేదన వ్యక్తం చేసిన చిత్తూరు కాళేశ్వరరావు అనే వ్యక్తి. అక్కడ సమస్యపై మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని తెలిపారు. సిపిఐ నాయకులు రామకృష్ణ మాట్లాడుతూ ప్రమాదం పొంచి ఉన్న ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్న అధికారులు నిద్రపోతున్నారంటూ ప్రశ్నించారు. దానదాహంలో ఉన్న అధికారులు నిబంధనలకు విరుద్ధంగా పర్మిషన్లు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
నాది పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఎదురుగా ఉన్న కోటవారి వీధిలో నేను నివసించుతున్నానండి. నా పక్కనే ఒక జ్యువెలరీ షాప్ అయిన బిల్డింగ్ కట్టారండి. G plus three G plus three కట్టి అది రూముల నిమిత్తం అద్దెలకి ఇచ్చారండి. అది కన్స్ట్రక్షన్ అవ్వకుండానే అద్దెలకి ఇచ్చి దాన్ని డ్యామేజ్ చేసుకున్నారండి. ఆ బిల్డింగ్ వచ్చి నా బిల్డింగ్ మీద ఒరిగిపోయిందండి. దానికి పదహారు రూములు కట్టారండి. పదహారు రూములు మ్యాన్ హోల్ ఇచ్చుకోకుండా వాటర్ అంతా వాళ్ళ ఇంట్లోనే కుంగబెట్టుకుని వాటర్ వదిలేసుకున్నారండి. దానివల్ల బిల్డింగ్ డ్యామేజ్ అయ్యి నా బిల్డింగ్ మీద కొరిగిపోయిందండి. తర్వాత నా పక్కన ఉన్న బెజగం శ్రేష్ఠ గారిది కూడా దెబ్బతిన్నదండి దీనివల్ల. దీన్ని మళ్ళీ మున్సిపల్ అధికారులకు మేము చెప్పడం అయిందండి. దానికి ఇంకా నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. అధికారులు వచ్చి అధికారులు పొద్దున్న వచ్చి చెక్ చేసుకుని వెళ్ళారండి.
ఏమన్నారండి అధికారులు? ఏమన్నారు?
ఇంకేమీ స్పందన చెప్పలేదు సార్. ఒక్కనాయ వచ్చారండి.
ఎవరండి వచ్చిన ఆయన?
మున్న పేరు సచివాలయంలో ఉంటారు కదండి, ఆయన ఏమంటారు,
ఇంజనీరింగ్,
సచివాలయంలో దీనికి సంబంధించి ఉంటారు కదా, municipality
town planning.
town planning town planning రాదు, టీఓపీ కాదండి రాస్తా, సచివాలయంలోనే ఉంటారు కదా సెక్రటరీ గారు. సచివాలయం సెక్రటరీ గారు వచ్చారండి. ఆయన అన్ని పరిశీలించి వెళ్ళారండి. అన్నీ చూపించడం జరిగింది ఆయనకి. ఇంకా అధికారులు రావాలన్నారు, వచ్చి తీసుకొస్తాను అన్నారు, అంతే అండి.
అంటే మీ ఉద్దేశం ఏంటండి?
నా ఉద్దేశం ఏంటంటే జీ ప్లస్ వన్ ఉంచుకుని ఇక్కడ ప్రాణ నాది రేషన్ షాప్ చేస్తున్నానండి పక్కనే. ఆ రేషన్ షాప్కి వచ్చే జనాలను ఏమైనా ఇబ్బంది పడతారు, ఏదైనా ప్రాణహాని ఉందండి. మేమైతే రాత్రుళ్ళు పడుకోకుండా పక్కన రూమ్లో పక్కింట్లో పడుకుంటున్నామండి. నా ప్రాణానికి హాని లేకుండా బిల్డింగ్ని డిస్మాండ్లింగ్ చేయవలసిందిగా కోరుతున్నానండి.
ఈరోజు పిఠాపురం శ్రీపాద వల్లభ గుడి ఏదైతే ఉందో ఈ సమీపంలో అద్దెలకు ఆశపడి జీపీఎస్ త్రీ ఫోర్ వరకు కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. దీనికి మున్సిపల్ అధికారులు ఎలా పర్మిషన్ ఇస్తున్నారో అర్థం కావడం లేదు. ఇక్కడ ఇదంతా రెసిడెన్షియల్ ఏరియా అయినా కూడా ఇక్కడ కమర్షియల్గా అద్దెలకి ఆశపడి జీ జీ ప్లస్ ఫోర్ వరకు కూడా ఇక్కడ బిల్డింగ్లు కట్టడాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కాళేశ్వరరావు గారు ఎవరైతే ఉన్నారో ఆ బిల్డింగ్ ఆనుకుని ఉన్న బిల్డింగ్ నాలుగు అంతస్తుల బిల్డింగు, దీనికి పర్మిషన్ ఎలాగ ఇచ్చారో తెలియలేదు. కట్టిన నెల రోజుల్లోనే వాలిపోయి కింద బీటలు కూడా ఇచ్చేసి ఇక్కడ ప్రమాద స్థితిలో చేరుకుంది. ఇక్కడ ప్రజలంతా దీన్ని ఈ బిల్డింగ్ చూసి భయభ్రాంతికి గురవుతూ ఉన్నారు. ఇలాంటి కట్టడాలకు పర్మిషన్ ఎలాగిస్తున్నారని మేము అధికారులను అడుగుతూ ఉన్నాం. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో మహారాష్ట్ర నుంచి ప్రజలు వస్తూ ఉన్నారు. లాడ్జీలు ఏర్పాటు చేసి కమర్షియల్ ఏరియాగా మార్చేస్తూ ఉన్నారు. రెసిడెన్షియల్ ఏరియాని కమర్షియల్ ఏరియాగా ఇక్కడ పర్మిషన్ ఎలాగిస్తారని అని అని అధికారులను అడుగుతూ ఉన్నాము. కాబట్టి ఈ ఇక్కడ బిల్డింగులు పూర్తిగా బేట్లు ఇచ్చేసి పడిపోయే పరిస్థితిలో ఉన్నాయి, ప్రమాద స్థితిలో ఉన్నాయి కనుక ఇది పూర్తిగా కింద నేల మట్టం వరకు కూడా తీసివేసి మళ్ళీ జీ ప్లస్ టూ వరకునే పర్మిషన్ ఇవ్వాలని అధికారుల్ని కోరుతూ ఉన్నాం.